ఏంటి, ఒకే వేరుకు రెండు వేరువేరు చెట్ల? వ్యవసాయంలో ఇది ఒక అద్భుతమైన సాంకేతికత. అదే Grafting, అంటే అంటుకట్టుట. దీని గురించి మీలో ఎంతమందికి తెలుసు? అంటుకట్టుట అంటే ఒక మొక్క యొక్క వేరుకి మరొక మొక్క యొక్క కాండంతో జోడించి పెంచడం. ఇది హార్టికల్చర్లో ఒక టెక్నిక్. ఈ అంటుకట్టుట అనేది చాలా శక్తివంతమైన సాధనంలాగా పనిచేస్తుంది. టమోటాలు, పుచ్చకాయలు, బంగాళదుంప వంటి కూరగాయల పంటలకు వ్యాధులు రాకుండా కాపాడడమే ఈ పద్ధతి యొక్క ముఖ్య ఉద్దేశం. అంటుకట్టుట వలన మీ పొలంలో వచ్చే నేల రోగాల నుండి పంటను కాపాడవచ్చు. దీనివల్ల రసాయనాల ఖర్చు తగ్గి టమోటా, పుచ్చకాయ లాంటి పంటల దిగుబడి పెరుగుతుంది. మామిడి, నిమ్మ లాంటి పండ్ల చెట్లలో ఈ పద్ధతి వాడితే అదే నాణ్యమైన పండు ఖచ్చితంగా వస్తుంది. అంతేకాదు, చెట్లను పొట్టిగా పెంచి త్వరగా కాపుకొచ్చేలా చేయవచ్చు. ముఖ్యంగా అంటుకట్టుట అనేది రెండు మొక్కలను కలపడం మాత్రమే కాదు, ఇది మీ పంటకు బలాన్ని, వ్యాధి నిరోధకతను ఇచ్చి మంచి లాభాలను అందించే గొప్ప పద్ధతి.